Hello friends, welcome to speed study. ఈ వీడియోలో బడ్జెట్, కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరుగుతుంది. మరి ఈ బడ్జెట్ అంటే ఏంటి, ఈ బడ్జెట్ రూపకల్పనకు ఎంత సమయం పడుతుంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు తయారు చేస్తారు, ఏ విధంగా తయారవుతుంది, దాంట్లో ఉపయోగించే పదాల విశ్లేషణ, వర్డ్స్ terminology గురించి చూద్దాం. బడ్జెట్ అంటే వార్షిక ఆర్థిక నివేదిక. సింపుల్గా చెప్పాలంటే ఇదే బడ్జెట్. ఒక సంవత్సరం ఆర్థికంగా ఉండేటువంటి ఆర్థిక విధానము ఇచ్చే నివేదికనే బడ్జెట్ అంటాం. ఒక ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వానికి వచ్చే ఆదాయం మరియు ప్రభుత్వం పెట్టే ఖర్చు మొత్తం ఈ వార్షిక నివేదికలో తెలపడం జరుగుతుంది. ఆర్థిక సంవత్సరం మన దేశానికి ఏప్రిల్ నుంచి మార్చి వరకు ఉన్న పన్నెండు నెలలని వార్షిక సంవత్సరంగా తీసుకుంటాం. అదే కొన్ని దేశాలు అయితే మన క్యాలెండర్ ఇయర్ని జనవరి టు డిసెంబర్ని వాళ్ళు వార్షిక ఆర్థిక సంవత్సరంగా తీసుకోవడం జరుగుతుంది. మన దేశానికి ఆర్థిక సంవత్సరం వచ్చేసి ఏప్రిల్ టు మార్చ్. క్రితం ఆర్థిక సంవత్సరంలో వచ్చిన ఆదాయం, వ్యయం, ఎంత మిగిలింది, వీటన్నిటి గురించి ప్రస్తుత ఆర్థిక నివేదికలో పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చే ఆర్థిక సంవత్సర ఆదాయం, వ్యయం, మిగులు అన్న అంశం ప్రతిపాదికలు పలు అంచనాలు, సవరణలతో ఈ బడ్జెట్ను రూపొందించడం జరుగుతుంది. Budget funds, budget కన్ budget consolidated fund, consol contingency fund, public account. Budget funds మూడు విధాలుగా విభజించబడి ఉంటాయి. ఒకటేమో కన్సాలిడేట్ ఫండ్, రెండవది కంటిజెన్సీ ఫండ్, మూడవది పబ్లిక్ అకౌంట్. మరి మూడు టర్మినాలజీని చూద్దాం. వసూళ్ళు, వ్యయాలు అన్నీ కన్సాలిడేట్ ఫండ్, కంటిజెన్సీ ఫండ్స్ ఈ మూడు భాగాల్లో రూపొందించబడి ఉంటాయి. కన్సాలిడేట్ ఫండ్, కంటిజెన్సీ ఫండ్ నుంచి వ్యయాలకు పార్లమెంటు ఆమోదం తప్పనిసరి. వీటిలో నువ్వు ఏదైనా వ్యయం చేయాలనుకుంటే దానికి పార్లమెంటు ఖచ్చితంగా ఆమోదించాల్సి ఉంటుంది. కన్సాలిడేట్ ఫండ్ అంటే ఏమిటి? ప్రభుత్వానికి ఇది ఒక రకంగా ప్రాణం లాంటిది. అన్ని రకాల ఆదాయాలు, ప్రభుత్వం తీసుకున్న రుణాలు, ప్రభుత్వం ఇచ్చిన రుణాలపై వచ్చే వడ్డీలు ఈ అకౌంట్లో చేరిపోతాయి. అలాగే ప్రభుత్వం చేసే అన్ని రకాల ఖర్చులు ఈ ఫండ్ నుంచే వెచ్చించాల్సి ఉంటుంది. కన్సాలిడేట్ ఫండ్ అన్ని రకాల ఆదాయాలు, ప్రభుత్వం తీసుకున్న రుణాలు, ఇచ్చిన రుణాలపై వచ్చే వడ్డీలు, ప్రభుత్వం చేసే అన్ని ఖర్చులు ఈ కన్సాలిడేట్ ఫండ్లో పేర్కొనడం జరుగుతుంది. Second one contingency fund. Contingency fund అంటే ఇది ఐదు వందల కోట్లతో ఏర్పాటైనటువంటి ఒక నిధి. ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ఖర్చులకి తీసుకోవడానికి కంటిజెన్సీ ఫండ్ ఉపయోగించబడతారు. ఈ కంటిజెన్సీ ఫండ్ నుంచి తీసుకోవాలి అంటే రాష్ట్రపతి సంతకం ద్వారా ప్రభుత్వం దీన్ని ఉపయోగిస్తుంది. ఈ నిధి నుంచి డబ్బును తిరిగి కన్సాలిడేట్ ఫండ్ నుంచే భర్తీ చేయాల్సి ఉంటుంది. కంటిజెన్సీ ఫండ్ నుంచి తీసుకున్న డబ్బులని కన్సాలిడేట్ ఫండ్ నుంచి రిటర్న్ చేయాల్సి ఉంటుంది. పబ్లిక్ అకౌంట్. పబ్లిక్ అకౌంట్ అంటే ఇది ప్రభుత్వంగా ఒక రకంగా బ్యాంకర్ లాగా పనిచేస్తుంది. పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ వంటి నిధుల వసూళ్లు ఈ అకౌంట్ కిందకి వస్తాయి. Next revenue account, capital account. Revenue account అంటే ప్రభుత్వానికి వచ్చే ఆదాయాలు, చేసే వ్యయాలు రెండింటిని బడ్జెట్లో రెండు పద్దులుగా విభజిస్తారు. ఒకటి రెవెన్యూ అకౌంట్, రెండవది క్యాపిటల్ అకౌంట్. అంటే కన్సాలిడేట్ ఫండ్లోకి వచ్చిపోయే నిధులను రెవెన్యూ బడ్జెట్ రెవెన్యూ అకౌంట్ అని, క్యాపిటల్ బడ్జెట్ క్యాపిటల్ అకౌంట్ అని పరిగణించడం జరుగుతుంది. రెవెన్యూ విభాగంలోకి వచ్చే ఆదాయాలు, చేసే వ్యయాలు, పన్నులు వంటి అన్ని రకాల ఆదాయాలు, వేతనాలు, సబ్సిడీలు, వడ్డీలు అన్నీ రెవెన్యూ విభాగంలోకి వస్తాయి. క్యాపిటల్ విభాగంలోకి వచ్చే ఆదాయాలు ప్రభుత్వ కంపెనీల్లో వాటాల విక్రయం వంటి అంశాల ద్వారా వచ్చే ఆదాయాలు, వడ్డీల ద్వారా ఆదాయాలు తెచ్చుకోవడానికి ఉద్దేశించి ఇచ్చే రుణ వ్యయాలు అన్ని అకౌంట్లోకి వస్తాయి. పబ్లిక్ డెట్ ప్రభుత్వం వివిధ కార్యక్రమాల కోసం అప్పులు చేస్తుంది. అది నేరుగా ప్రజలపై భారంగానే భావిస్తారు. మొత్తం ప్రభుత్వం అప్పులను దేశ జనాభాతో భాగించగా వచ్చే వచ్చేదాన్ని దేశ ప్రజల తలసరి అప్పు అంటే ఒక్కొక్కరి తల మీద ఇంత అప్పు ఉందని ప్రభుత్వం తెలియజేస్తుంది. ప్రభుత్వం దేశీయంగా విదేశాల నుంచి కూడా అప్పులను స్వీకరిస్తుంది. ఈ మొత్తాన్ని పబ్లిక్ డెట్గా వ్యవహరిస్తారు. ద్రవ్యలోటు సాధారణంగా ప్రభుత్వం తన ఆదాయాన్ని ఆదాయానికి మించి వ్యయం చేస్తుంది. దీన్ని ఇలా అదనంగా కావాల్సిన మొత్తాన్ని రుణాల ద్వారా సమీకరిస్తుంది. ఆదాయం కంటే చేసిన అధిక వ్యయాలని ద్రవ్యలోటు ఫిస్కల్ డెఫిసిట్గా వ్యవహరిస్తారు. రెవెన్యూ లోటు ప్రభుత్వం తన రెవెన్యూ ఆదాయం కంటే అధికంగా రెవెన్యూ వ్యయాలను చేసినప్పుడు ఏర్పడే లోటు రెవెన్యూ లోటు. సాధారణంగా ఈ రెవెన్యూ లోటు సున్నాగా ఉండాలి. అలా ఉంటే ప్రభుత్వం చేసిన రెవెన్యూ వ్యయం కేవలం వినియోగానికే కాకుండా ఒక సంపదను సృష్టించినట్టు లెక్క. జీడిపిలో లోటు శాతం ద్రవ్యలోటు ఎంత ఉన్నది శాతాలు లెక్కిస్తారు. దేశ స్థూల జాతీయోత్పత్తిలో ఈ లోటు ఎంత శాతం ఉందన్నది కీలకం. ట్రెజరీ బిల్స్ ఒక సంవత్సరంలోపు కాలపరిమితి ఉన్న బాండ్లను ట్రెజరీ బిల్స్ అంటారు. వసూళ్లు చెల్లింపుల్లో వచ్చే తేడాలను సర్దుబాటు చేసుకోవడానికి ట్రెజరీ బిల్స్ను ఆశ్రయిస్తారు. ఈ బాండ్స్ కాలపరిమితి ఒక సంవత్సరం కంటే ఎక్కువగా ఉంటే వాటిని డెట్ సెక్యూరిటీగా పేర్కొంటారు.
వేస్ అండ్ మీన్స్ అడ్వాన్స్. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు స్వల్పకాలిక చెల్లింపుల్లో తేడా వచ్చినప్పుడు ఆర్బీఐ సహకారాన్ని తీసుకుంటాయి. ఇలా ఆర్బీఐ నుంచి ప్రభుత్వాలు తీసుకునే స్వల్పకాలిక రుణాలను వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సెస్గా వ్యవహరిస్తారు. ప్రధాన ఆదాయ మార్గాలు. ప్రభుత్వానికి ప్రధాన ఆదాయ మార్గాల్లో పన్నులు ఒకటి. వివిధ శాఖలకు చేసే కేటాయింపులు పన్నుల వసూళ్లపై ఆధారపడి ఉంటుంది. ప్రభుత్వం విధించే పన్నులను రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకటి ప్రత్యక్ష పన్ను, రెండవది పరోక్ష పన్ను. ప్రత్యక్ష పన్నులు ఒక వ్యక్తి లేదా సంస్థ ఆదాయం సంపాదనపై చెల్లించే పన్నులను ప్రత్యక్ష పన్నులు అంటారు. ఉదాహరణకు ఆదాయపు పన్ను, wealth tax, corporate capital gains tax అన్నీ ప్రత్యక్ష పన్నులు. కొన్ని ప్రధానమైన ప్రత్యక్ష పన్నుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆదాయపు పన్ను. ఒక వ్యక్తి తన లేదా హిందూ అవిభక్త కుటుంబంలోని కర్త తన ఆదాయంపై చెల్లించే పన్ను. ఆదాయాన్ని బట్టి చెల్లించే పన్ను మారుతూ ఉంటుంది. ప్రస్తుతం రెండు లక్షల ఇరవై వేలకు వార్షిక ఆదాయం వరకు ఎటువంటి పన్ను లేదు. ఆపై స్లాబుల ఆధారంగా పన్ను చెల్లాల్సి చెల్లించాల్సి ఉంటుంది. కార్పొరేట్ ట్యాక్స్. ప్రభుత్వానికి అత్యధికంగా ఆదాయం వచ్చే వాటిలో కార్పొరేట్ ట్యాక్స్ ప్రధానమైనది. కంపెనీలో ఆర్జించిన లాభాలపై చెల్లించే పన్నును కార్పొరేట్ ట్యాక్స్గా వ్యవహరిస్తారు. Minimum alternate tax. కొన్ని కంపెనీలు లాభాలను ఆర్జించిన పన్ను చెల్లించాల్సిన అవసరం ఉండదు. అటువంటి కంపెనీలు వాటి లాభాల్లో కనీసం చెల్లించాల్సిన పన్నుని మినిమం ఆల్టర్నేట్ ట్యాక్స్ మ్యాట్గా వ్యవహరిస్తారు. లావాదేవీలపై పన్ను. స్టాక్ ఎక్స్చేంజ్ల ద్వారా షేర్లు, మ్యూచువల్ ఫండ్స్, యూనిట్ యూనిట్ల క్రయ విక్రయాలు వంటి లావాదేవీలపై చెల్లించే పన్నుని సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్గా పేర్కొంటారు. క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్. షేర్లు, స్థిరాస్తి వ్యాపారం వంటి విక్రయాలు చేసినప్పుడు పొందే లాభాలపై చెల్లించే పన్నుని క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ అంటారు. డివిడెండ్ డిస్ట్రిబ్యూషన్ ట్యాక్స్. ఇన్వెస్టర్లు అందుకు డివిడె డివిడెండ్లపై ఎటువంటి పన్ను చెల్లించిన అవసరం లేదు, కానీ వచ్చే కంపెనీ డివిడెండ్ల మొత్తంపై ప్రభుత్వానికి పన్ను చెల్లించాల్సి ఉంటుంది. వెల్త్ ట్యాక్స్, సంపద పన్ను. ఒక వ్యక్తి హెచ్యుఎఫ్ లేదా సంస్థ వ్యక్తిగత ఆస్తి విలువ ముప్పై లక్షలు దాటితే ఆపై మొత్తం మీద ఒక శాతం పన్ను చెల్లించాల్సి. పరోక్ష పన్నులు. చేస్తున్న ఖర్చుల్లో మనకు తెలియకుండా పన్నులు చెల్లిస్తుంటాం. వీటి అందుకే వీటిని పరోక్ష పన్నులు అంటారు. Example customs, excise, service tax వంటివి పరోక్ష పన్నులు. కస్టమ్స్ సుంకం. విదేశాల నుంచి వస్తువులను కొనుగోలు చేస్తున్నప్పుడల్లా చెల్లించాల్సిన పన్నుని కస్టమ్స్ సుంకాలుగా పేర్కొంటారు. ఇది ప్రభుత్వం ఆదాయ వనరుగానే కాకుండా దిగుమతుల నుంచి దేశాన్ని కాపాడడానికి దీన్ని ఉపయోగిస్తారు.
ఎక్సైజ్ సుంకం దేశీయంగా ఉత్పత్తి అయ్యే వస్తువులపై సుంకాన్ని విధిస్తారు. సర్వీస్ ట్యాక్స్ వివిధ సేవలపై పన్ను పన్నుగా దీన్ని విధిస్తారు. ప్రభుత్వ ప్రధాన ఆదాయ వనరుల్లో సర్వీస్ ట్యాక్స్ ఒకటి. జిఎస్టి ప్రస్తుతం ఉన్న పరోక్ష పన్నుల విధానాన్ని సమూలంగా మారుస్తూ ఏకీకృత పన్నుల విధానంగా ఉండే విధంగా గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ జిఎస్టిని రూపొందించారు. జిఎస్టి అమలులోకి వస్తే పరోక్ష పన్నుల భారం కొద్దిగా తగ్గుతుందని అంచనా. బడ్జెట్ రూపకల్పన. బడ్జెట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, తయారు చేయడం ఎప్పుడు ఎండ్ అవుతుంది? క్లుప్తంగా చెప్పుకోవాలంటే రెవెన్యూ బడ్జెట్, క్యాపిటల్ బడ్జెట్ల రూపకల్పన. రెవెన్యూ విభాగంలోకి వచ్చే ఆదాయాలు, చేసే వ్యయాల ప్రతిపాదికన రెవెన్యూ బడ్జెట్ రూపొందితే, క్యాపిటల్ విభాగంలోకి వచ్చే ఆదాయాలు, చేసే వ్యయాల ప్రాతిపదికన క్యాపిటల్ బడ్జెట్ రూపొందుతుంది. కానీ ఈ మూడు అక్షరాల వెనుక ఆరు నెలల కృషి దాగి ఉంటుంది. లెక్కకు మించి భేటీలు, అత్యంత గోప్యత చాలా ఉంటుంది. అది చూద్దాం. సెప్టెంబర్ చివరిలో రానున్న ఆర్థిక సంవత్సరంలో ఏ ఏ రంగానికి ఎంత ఖర్చు పెట్టాలి అన్నది కసరత్తు స్టార్ట్ అవుతుంది. దేశంలో మొత్తం జనాభా తమ తిండి కోసం ఏడాది ఎంత ఎంత ఖర్చు చేస్తున్నారో దాదాపు అంత మొత్తాన్ని ప్రభుత్వం బడ్జెట్కు కేటాయిస్తుంది. అక్టోబర్ చివరిలో తమకు కావాల్సిన నిధులపై వివిధ మంత్రిత్వ శాఖల ఉన్నతాధికారులు ఆర్థిక శాఖతో చర్చలు తలమునకలవుతారు. డిసెంబర్కు వచ్చేసరికి ముసాయిదా బడ్జెట్ కాపీలను అధికారులు ఆర్థిక మంత్రికి నివేదిస్తారు. ఈ ముసాయిదా పత్రాలన్నీ నీలి రంగులో ఉంటాయి. జనవరిలో పారిశ్రామిక, బ్యాంకింగ్ రంగాలకు చెందిన వివిధ సంఘాల ప్రతినిధులు ఆర్థిక మంత్రిని కలిసి తమ సమస్యలను, సలహాలను, సూచనలు ఇస్తారు. కానీ ఈ సందర్భంగా ఆర్థిక మంత్రి ఎటువంటి హామీ ఇవ్వడు. ముద్రణ ప్రక్రియ. బడ్జెట్కు సంబంధించిన అన్ని వివరాలను అత్యంత రహస్యంగా ఉంచేందుకు జనవరి నుంచి ఆర్థిక మంత్రిత్వ శాఖ కార్యాలయాల్లోకి జర్నలిస్టును నిషేధిస్తారు. ఫోన్ ట్యాపింగ్. ముఖ్యమైన వారి కొందరు అధికారుల ఫోన్లను కూడా ఎటువంటి రహస్యాలు లీక్ కాకుండా ఉండేందుకు ట్యాపింగ్ చేయడం జరుగుతుంది. సందర్భ సందర్శకులపై మూడో కన్ను. ఆర్థిక శాఖకు వచ్చే విజిటర్స్పై సీసీ కెమెరాలతో నిఘా వేసి ఉంచడం జరుగుతుంది. ఆహారంపై జాగ్రత్త. ప్రింటింగ్ ప్రెస్ సిబ్బందికి వారు తినే తిండిపై ఎటువంటి చా ఎటువంటి ప్రమాదం జరగకుండా అత్యంత జాగ్రత్తగా తీసుకుంటారు. ఫిబ్రవరి చివరిలో బడ్జెట్ పత్రాలను తయారు చేసే ప్రింటింగ్ ప్రెస్ సిబ్బందిని ఎవరితో సంబంధం లేకుండా ప్రత్యేకంగా ఉంచుతారు. వీరికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు తలెత్తిన వైద్యులు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారు. అత్యవసర సమయాల్లో ముద్రణ విభాగంలో పనిచేసే సిబ్బందికి ఏదైనా అత్యవసరం వచ్చి బయటకు వెళ్లాల్సి ఉంటుంది. ఒక ఇంటెలిజెన్స్ అధికారి, పోలీస్ వీరిని అనుక్షణం నీడలా అనుసరిస్తూ ఉంటారు.
ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఆరు ఇరవై తొమ్మిది. సాధారణంగా ఈ రోజుల్లోనే ఉదయం పదకొండు గంటలకు ఆర్థిక మంత్రి పార్లమెంటుకు బడ్జెట్ను సమర్పిస్తారు. సభలో ప్రవేశపెట్టే ముందు రాష్ట్రపతి, ప్రధానమంత్రికి బడ్జెట్ గురించి స్థూలంగా వివరిస్తారు. ఇది ఇంతవరకు మనకు బడ్జెట్ గురించి అందులో ఉన్న terminology. ఇప్పుడు బడ్జెట్లో ఏ నాణ్యం నాణాలు తయారవుతున్నాయి భారతదేశంలో, అవి ఎక్కడ తయారైనాయి చూసుకుందాం. నాణ్యం ముద్రణ సంవత్సరం కింది భాగంలో డైమండ్ ఉంటే అది ముంబై మింటులో తయారైనట్టు. అదేవిధంగా ఆ నాణంపై ఎటువంటి గుర్తు లేకుండా ఉంటే అది కోల్కతా మింట్లో తయారైంది. ముద్రణ సంవత్సరం కింది భాగంలో చీలిన డైమండ్ లేదా చుక్క లేదా స్టార్ ఉంటే అది హైదరాబాద్ మింటులో తయారైంది అని అర్థం. ముద్రణ సంవత్సరం కింద గుండ్రని బిందువు రౌండ్ డాట్ ఉంటే అది నోయిడా మింట్. ఇవేవి కాకుండా ఎటువంటి ఇతర చిహ్నాలైనా ఉంటే అవి విదేశీ మింట్లో తయారైనట్టు లెక్క. ఇది మనకు ఇంతవరకు బడ్జెట్ రూపకల్పనలో ఉన్నటువంటి టర్మినాలజీస్. అండ్ అవి ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, ఎప్పుడు బడ్జెట్ ఏ సంవత్సరంలో ఆరు నెలలు ఏ నెలలో స్టార్ట్ అయ్యి ఏ నెల వరకు ఏ విధంగా జరుగుతుంది, ఆర్థిక మంత్రిత్వ శాఖ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది అని టర్మినాలజీని మనం ఈ వీడియోలో చూడడం జరిగింది. Thank you for watching my channel. Please subscribe to my channel Speed Study. Thank you.